అండి. ఈరోజు చిన్నకోరుకొండ గ్రామం నుంచి మన రావూరి శ్రీనివాసరావు గారు మన ఆర్లపాడు గ్రామంలోని పసుపులేటి కృష్ణారావు గారి తోట చూడడానికి వచ్చారు. ఈ యొక్క రైతు మాటల్లో పూజ అనే వెరైటీ PHS వారిది ఎలా ఉంది ఏంటి అనేది కనుక్కుందాము. నమస్తే శ్రీని గారు, ఎలా ఉంది సార్ ఇది వెరైటీ?
నమస్తే. ఈ వెరైటీ చాలా బాగుందండి.
ఓకే, కొంచెం గట్టిగా మాట్లాడండి సార్.
ఫిబ్రవరి నెలలో ఫిబ్రవరి నెలలో కూడా నల్లి కానీ బొబ్బ కానీ లేకుండా తోట చాలా నీట్గా ఉంది.
ఓకే
తోట చూడటానికి హైట్ కానీ కలర్ కలర్ కానీ గింజ కానీ కాయ పొడుగు కానీ బాగుంది.
ఓకే
ఇదే ఇదే రైట్ కింద కింద వరకు కూడా ఎక్కడ చూసినా తాలవు పట్టలేదు.
ఓకే
అన్ని కొన్ని వెరైటీస్లో అయితే కింద తాలవు పడుద్ది.
ఓకే
మూడు తంతుల్లో కూడా కాపు మంచిగా ఉంది.
ఓకే
సుమారు ముప్పై క్వింటాలు ఐదు అంచనా ఉంది మాకు.
ఓకే
ఈ కాపు చాలా బాగుంది. ఇంత విత్తనం వెరైటీగా మంచిగా.
శ్రీను గారు, మిమ్మల్ని వచ్చి మొట్టమొదటిసారిగా చిన్నకోరుకొండ గ్రామంలో కలవడం జరిగింది.
చెప్పు.
మీ ఊరు నుంచి సుమారుగా ఈ రోజు ఎంతమంది రైతులు వచ్చారు?
దాదాపు చిన్నకోరుకు నుంచి రెండు వందల మంది రైతులు వచ్చారండి.
చిన్నకోరు చిన్నకోరుకొండ గ్రామం నుంచి రెండు వందల మంది రైతులు రావడం జరిగింది. అందరూ అభిప్రాయం ఏంటి, ఏమంటున్నారు?
ఆయనే.
అందరు తల ముందుకు వేస్తే వేస్తే అంటే రెండు ఎకరాలు మూడు ఎకరాలు వేసే రైతులు కూడా ఇదే అనుకుంటున్నారు.
ఓకేనా? ఆయన వరకు ఆయన చెప్పడమే, మన ఊరికి మనం చూసుకోవాలి అట్లా.
ఐదు ఎకరాలు వేసే రైతులు కూడా ఇదే వేసారు. వీళ్ళే కాకుండా చుట్టుపక్కల నుంచి కూడా చాలామంది వెంకటాపురం, తాళ్ళూరు,
ఓకేనా?
ఓకే
మర్లపాడు, ఇంకా ఏనుకూరు మండలం, సుజాతనగర్ మండలం నుంచి కూడా వచ్చారు.
ఓకే
అందరు రైతులు వెరైటీ బాగుందని చాలా ధీమాగా చెబుతున్నారు.
ఉమ్మడి ఖమ్మం జిల్లా నుంచి కూడా కొన్ని వందలాది మంది రైతులు ఈరోజు పసుపులేటి కృష్ణారావు గారి పొలంలో PHS వారి నూతన వెరైటీ పూజ అనే వెరైటీ చూడడం జరిగిందండి. ఒక రైతు యొక్క అభిప్రాయాలు ఈరోజు స్వీకరించడం జరిగింది. ప్రతి ఒక్క రైతు కూడా ఈ విత్తనాన్ని ఎంచుకొని, మేలైన రకాన్ని ఎంచుకొని రైతు రైతు కుటుంబ సభ్యులందరూ సుఖశాంతులతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ శ్రీనివాస సీడ్స్, మక్కపేట.